స్వస్థత కలిగిద్దని తూరు సీదోనుల ప్రాంతంలో ఎక్కడో నివసిస్తున్న ఆమె యెరూషలేములో ఉన్న యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. దేవుని స్తోత్రం. ప్రభు దగ్గర ప్రభు దాకా వచ్చింది అంటే ఇంతకు ముందు ఆ దురాత్మను వెళ్ళగొట్టుకోవడానికి, ఆ బలహీనత నుంచి బాగుపడడానికి, స్వస్థత పొందడానికి ఎన్నో ప్రదేశాలకు తిరిగి ఉంటది. ఎందుకంటే ఆమె ఇశ్రాయేలీయుల జాతిలో జన్మించినటువంటి స్త్రీ కాదు. ధర్మశాస్త్ర గ్రంథమును పాటించేటువంటి ప్రదేశంలో నివసించేటువంటి మనిషి కాదు. మేము కూడా ప్రార్థనకి వెళ్ళే వాళ్ళమే అని బైబిల్ చేతిలో పట్టుకొని వెళ్ళే మనిషి కాదు. ఎందుకంటే ఆమె ఒక అన్యురాలు, అంటే ఒక విగ్రహారాధన చేసుకునే వ్యక్తి, అన్యురాలు. ఆమె కనాను ప్రదేశంలో నివసిస్తుంది. ఆమె కనానీయులు శపించబడ్డారు. యెహోషువ నాయకత్వంలో కనానీయులు శపించబడ్డారు. యెహోషువ నాయకత్వంలో దేవుడు కనాను ప్రదేశాన్ని శపించాడు. కనానీయుల దగ్గరికి ఎవరు వెళ్ళకూడదు, వాళ్ళు ఇక్కడికి ఎవరు రాకూడదని దేవుడు వారికి కొన్ని విధులు నియమించి ఉంచాడు. అయితే ఇప్పుడు కనానీయుల ప్రదేశము నుండి, ఆ తూరు సీదోనుల ప్రాంతంలో నుండి ఈమె యేసయ్యను వెతుక్కుంటూ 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 వస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన్ని సెల్ ఫోన్లో చూడలేదు, ఆయన్ని టీవీ టీవీలో చూడలేదు, ఆయన్ని ఫేస్బుక్లో చూడలేదు, ఇంక ఏ బుక్లో కూడా చూడలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయనను ఎక్కడ చూడలేదు ఇంతకు ముందు. ఆయన ముఖం ఎరుగదు, ఆయన ముఖం ఆమెకి తెలియదు. ఆయన ఎక్కడ ఉంటాడో, ఆయన ఎలా ఉంటాడో, ఆయన ఏమిటో ఆమెకి తెలియదు. కానీ ఆయన గురించి మాత్రం విన్నది. స్తోత్రం చెప్పండి. గట్టిగా అయితే చప్పట్లు కొట్టండి. చప్పట్లు కొట్టండి. అది వినుట. స్తోత్రం. టీవీలు ఉన్నాయి అప్పుడు, ఫోన్లు ఉన్నాయి అప్పుడు, ఫోన్ మీద ఫోను, ఫోన్ మీద ఫోను, సిమ్ మీద సిమ్ ఉన్నాయి అప్పుడు.
టీవీ లేవు, ఫోన్ లేదు, మీడియా లేదు, వీడియో లేదు, ఏమీ లేదు. ఏమి ఆమె కంటితో చూడలేదు, కానీ చెవులతో వింది. ఎవరి గురించి వింది? యేసయ్య గురించి వింది. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ రోజున యేసయ్యను గురించి వినే వార్తలు తక్కువైపోయినాయి మనుషులు. ఎవరి గురించి అండి? యేసయ్యను గురించి వినే వార్తలు తక్కువైపోయినాయి. మనుషులను ఎంటర్టైన్మెంట్ చేసేటువంటి, మనుషుల సరదాలకి సంబంధించి సరదాలు తీసేటువంటి, మనుషులకు అనుకూలమైనటువంటి, మనుషులకు టైం పాస్ చేసేటువంటివి ఎన్నో చేసినాయి. ఇప్పుడు యేసయ్యను గురించిన వార్త, యేసయ్యను గురించిన మాట, యేసయ్యను గురించిన పలుకు, యేసు ప్రభు వారి గురించి, అబ్బా ఎక్కడ చూసినా ఆయన, ఏ గొంతులు చూసినా ఆయన, ఏ ఊర్లో విన్నా ఆయన గురించే, ఎక్కడ చూసినా యేసు ప్రభు గురించే, ఒకసారి ఆయన చూడాలి అని ఆయన కొరకు పరిగెత్తుకుంటూ దూరము నుండి కన్నీళ్లతో, పుట్టుడు దుఃఖముతో, వేదనతో, దుఃఖంతో యేసు ప్రభు దగ్గరకు వస్తుంది ఆమె. ఎందుకంటే ఆయన గురించి విన్నది కాబట్టి. ఎవరి గురించి చెప్పండి? ఎవరి గురించి? యేసయ్య గురించి వింది. ఈ రోజున మీరు నిజంగా యేసయ్యను గురించి బాగా వినాలి. ఎట్ట వినాలండి అమ్మ? ఎట్ట వినాలి? చెవులు నిక్కబెట్టి వినాలి. ఎట్టబెట్టి? చెవులు బాగా నిక్కబెట్టి ఎవరి గురించి వినాలని చెప్తున్నాను? యేసయ్య గురించి. దేవునికి స్తోత్రం. మిగతా వాళ్ళ గురించి మనకెందుకండి? వాళ్ళు ఎట్లా ఉంటే మనకెందుకండి? మనం వినాల్సింది ఎవరి గురించి అండి? చెప్పండి అండి. యేసయ్య గురించి వినాలి. యేసు ప్రభుల వారి గురించి మనం వినాలి. బా, ఎవరు చెప్తారు ఆయన గురించి? ఎవరు చెప్తారు ఆయన గురించి? ఎవరు ఎవరు ప్రకటిస్తారు? ఎవరు బోధిస్తారు? పూర్ణాత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో దేవుని వాక్యాన్ని, దేవుని మాటను ఎవరు బోధించగలరు? ఎవరు చెప్పగలరని నా దేవుడు ఆకాశం నుండి చూస్తున్నాడు. ఎవరు చెప్తారు నా మాటలు? ఎవరు చెప్తారు నా మాటలు? ఎక్కడ చెప్తారు నా మాటలు? ఎక్కడ చెప్తారు? ఎవరికి చెప్తారు? నా గురించి ఎవరు బోధిస్తారు? నా గురించి ఎవరు వెళ్తారు? ఎవరు వెళ్ళలేని ప్రదేశాలు, ఎవరు చూడలేని ప్రదేశాలు, ఎవరు ప్రయా ప్రవేశించలేని ప్రదేశాలు వెళ్ళి నా మాటను ఎవరు బోధిస్తారు? స్తోత్రం చెప్పండి. నేను ఆసుపత్రికి వెళ్ళాను ప్రార్థన చేయడానికి.
ఆసుపత్రికి వెళ్ళాను ప్రార్థన చేయడానికి, ఆపరేషన్ థియేటర్లోకి.